Janahitam టీవీకి స్వాగతం. మనం ఫస్ట్ అండ్ సెకండ్ పార్ట్లో Jagan కి ఆ క్రేజ్ ఎలా వచ్చిందో తెలుసుకున్నాం. ఇప్పుడు మూడో పార్ట్లో Jagan 2014 సార్వత్రిక ఎన్నికల్లో ఏ విధంగా ఓటమి పాలయ్యారు, అధికార పార్టీ ఏ విధంగా కుయుక్తులు పన్నిందో తెలుసుకుందాం. Jagan జైల్లో ఉన్న సమయంలో రాజకీయ మేధావులు రచించిన అనేక పుస్తకాలను జైల్లో చదివారట. మహాభారతం వంటి ఇతిహాసాలను చదివారు. ఆయన జైల్లో ఉన్న సమయంలో తన పార్టీ ఎలా నడుస్తుందో అని తెలుసుకునేవారు. Jagan ను మొత్తం 16 నెలల పాటు జైల్లో ఉంచారు. జైల్లో ఉన్న సమయంలోనే సమైక్యాంధ్ర తెలంగాణ ఉద్యమం తారాస్థాయికి చేరింది. జైల్లోనే సమైక్యాంధ్ర నినాదంతో నిరాహార దీక్ష చేశారు జగన్మోహన్ రెడ్డి. ఆహార పానీయాలు ముట్టుకోకపోవడంతో జైలు అధికారులు హాస్పిటల్లో చేర్చారు. తర్వాత Jagan విడుదల కావడంతో జైలు నుంచి భారీ ర్యాలీతో అభిమానులు తన నివాసానికి తీసుకువెళ్లారు. Jagan జనంలో మళ్లీ ప్రభంజనంలా ఉవ్వెత్తునెగిశారు. దీంతో Jagan బయటకు వచ్చాక కాంగ్రెస్ పార్టీపై మండిపడ్డారు. కాంగ్రెస్ పార్టీ రెండు తెలుగు రాష్ట్రాలను విడగొట్టిందని, ఈ విభజన ప్రక్రియలో మనకు అన్యాయం జరిగిందని Jagan దుయ్యబట్టారు. దీనికి వ్యతిరేకంగా ఏపీలో 72 గంటల పాటు బంద్ నిరసనలు చేయాలని వైసీపీ అధ్యక్షుడి హోదాలో Jagan ప్రకటించారు. దీంతో మళ్లీ వైసీపీ ప్రజల్లో తన హవాని చాటింది. 2014 సార్వత్రిక ఎన్నికలకు 6 నెలల ముందు Jagan ను విడుదల చేసి పార్టీని దెబ్బతీయాలని భావించారు. కానీ Jagan ఆ 6 నెలల కాలంలోనే నియోజకవర్గాల సమాచారం ప్రకారం సీట్లను కేటాయించారు. తన తండ్రి మరణం తర్వాత పార్టీలో తన వెంట ఉన్నవారికి సీట్లను కేటాయించారు. వెన్నంటి ఉన్న యువ నేతలకు సీట్లను కేటాయించారు జగన్మోహన్ రెడ్డి. ఏపీలో 175 సీట్లకు గాను నియోజకవర్గ నేతలకు ఎమ్మెల్యే అభ్యర్థులుగా ప్రకటించి పార్టీ బీఫామ్ ఇచ్చారు. 2014 సార్వత్రిక ఎన్నికల్లో Jagan స్టామినా, చరిష్మాను చూసి టీడీపీ నేతలు కంగుతిన్నారు. ఇక కేంద్రంలో కాంగ్రెస్పై వ్యతిరేకత, మోదీ గాలి వీచడంతో చంద్రబాబు బీజేపీ ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. అంతేకాదు, కాపులను బీసీల్లో చేరుస్తానని హామీ ఇవ్వడంతో కాపు, తెలగ, ఒంటరి బలిజ ఓటర్లు చంద్రబాబుకు మొగ్గు చూపారు. ఇక పవన్ కళ్యాణ్ కూడా రాజకీయ అరంగేట్రం చేసి టీడీపీకి, మోదీకి మద్దతు ఇవ్వడం జరిగింది. విభజనలో నిధులు లేక అమరావతిని నిర్మించాలంటే అనుభవం ఉన్న నాయకుడికి ఓటు వేయాలని జనం భావించి చంద్రబాబు వైపు మొగ్గు చూపారు. పుట్టిన పిల్లవాడి మొదలుకొని చివరికి కాటికి పోయే ముసలివాడి వరకు తీర్చలేని హామీలతో టీడీపీ మేనిఫెస్టో ప్రకటించింది. ఇవన్నీ Jagan కు ఎన్నికల ఫలితాల్లో వ్యతిరేకత కలిగించి చంద్రబాబు సీఎం అయ్యారు. మొత్తం 175 అసెంబ్లీ స్థానాలకు గాను 110 టీడీపీ గెలుచుకోగా 67 స్థానాలు వైసీపీ కైవసం చేసుకుంది. కేవలం 5 లక్షల ఓట్ల తేడాతో వైసీపీ విజయాన్ని దూరం చేసుకుంది.
Jagan జైలులో అనేక ఇతిహాసాలు, రాజనీతి పుస్తకాలు చదివేవారు. సమైక్యాంధ్ర కోసం Jagan జైల్లో నిరాహార దీక్ష చేపట్టారు. Jagan ను 16 నెలలు జైల్లో ఉంచినా జైలు నుంచి విడుదలైన సమయంలో వేలాది మంది కార్యకర్తలు Jagan ను ర్యాలీగా ఇంటికి తీసుకువెళ్లారు. 2014 ఎన్నికలకు 6 నెలల ముందు విడుదలైన పార్టీకి క్రియాశీలకంగా ఒక తాటిపై తీసుకువచ్చి ఎన్నికలకు వెళ్లారు. మోదీ, పవన్ గాలి వీచిన 2014 సార్వత్రిక ఎన్నికల్లో 67 స్థానాలు వైసీపీ గెలుచుకుంది. చంద్రబాబు సర్కార్ను Jagan ఎలా ప్రశ్నించారు? ఎన్నికల హామీలను నెరవేర్చని టీడీపీని Jagan ఏ విధంగా ప్రజల్లో ఎండగట్టారో తెలియాలంటే జనహితం అందించే పార్ట్ 4ని చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా జనహితం టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.